హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చికెన్ ఫ్రై చూపిస్తున్నాను చూడండి. దీంట్లో వెరీ వెరీ ఈజీ అండి, bachelors చాలా ఈజీ అయింది. చికెన్ కడిగి పెట్టుకున్నామండి 2-3 టైమ్స్. కడుక్కున్న తర్వాత దీంట్లో కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఆయిల్తో సహా అన్నీ వేసేసానండి. మొత్తము పెరుగుతో కలిపి పెట్టేశాను. మొత్తం పెరుగు కూడా వేసేసాను, ఆయిల్ కూడా వేసినాను, ఒక 5 స్పూన్స్ అంత వేసినాను. ఇంకా మొత్తం ఇది ఏం లేదండి, ఇంకా ఫ్రై కావడమే, లాస్ట్లో గరం మసాలా వేసుకోవడమేనండి. ఇది very easy for bachelors and everyone. చూడండి అన్నీ వేసేసా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసి పెట్టిన. ఆయిల్ కూడా వేసిన అండి. చక్కగా స్లో మంట మీద ఉడకాలండి. ఫ్రై అయిన తర్వాత గరం మసాలా వేసుకోవడమేనండి. గరం తర్వాత చూపిస్తాను చూడండి. Very quick and easy, mouth watering అండి. ఇట్లుంది కదండి, ఉడికినాక మీరు చూడండి ఎంత బాగుంటుందో. ఇదండి వాటర్ వచ్చింది కదా, వాటర్ అన్నీ ఇంకిపోవాలి. ఒక్కసారి కలదిప్పుకోవాలి. కలదిప్పుకొని మూత పెట్టిన తర్వాత బాగా ఇవన్నీ వాటర్ అన్నీ పోవాలండి. వాటర్ అన్నీ పోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి చక్కగా మగ్గిపోయింది. ఫైనలీ బాగా మగ్గిపోయిందండి. చూడండి ముక్క ఇట్లా అంటే విడిపోతుంది చూడండి. మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇదండి హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా వేస్తున్నాను. అస్సలు దీంట్లో టేస్ట్ ఇచ్చేది ఏంటి అంటే గార్లిక్ అండి. చూపిస్తాను రండి. ఇదండి వెల్లుల్లి అండి, 7 6 వేసుకున్నాను కదండి, 3 6 ఇవి దంచుకోవాలి. ఇదేనండి టేస్ట్ ఇచ్చేది చికెన్ గార్లిక్ ఫ్రై అండి. ఇది ఇంతసేపు నేను చెప్పలేదు కదా. ఇదండి వెల్లుల్లి వేసుకొని తిప్పాలి. చక్కగా ఫ్రై అయిపోయింది కదా. లాస్ట్లో కొత్తిమీర 2 నిమిషాలు ముంచి మగ్గించేయాలండి, అంతే. చికెన్ ఫ్రై రెడీ అయినట్టేనండి. చూడండి ఎంత చక్కగా అయిందో. ఇంకా టేస్ట్ ఇచ్చేది ఏంటంటే గార్లిక్కేనండి. ఇందులో గార్లిక్ కొంచెం మగ్గితే అయిపోయినట్టేనండి. చూడండి Thank you for watching. అసలు చెప్పలేదు కదండి, గార్లిక్ చికెన్ ఫ్రై అండి. ఇప్పుడు చెప్తున్నా చూడండి, ఇది ఏంటి కర్రీ అంటే గార్లిక్ చికెన్ ఫ్రై అండి ఇది. Thank you for watching. Like, share and subscribe for more videos. ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని మీ వాళ్ళందరూ అడుగుతారు. చూడండి, ఒక్కసారి ట్రై చేయండి. Garlic chicken fry very easy for bachelors and everyone. Okay, మనం శ్రమ పడాల్సిన అవసరం లేదండి దీనికి. నా మొత్తం ఫస్ట్ నుంచి అన్నీ చూడండి ఎట్లా చేశాను ఏంటని మీకు అర్థమైపోతుంది. Thank you for watching. Like, share and subscribe for more videos.